తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బీసీల కోసం ప్రత్యేకంగా బీసీ డిక్లరేషన్ చేసి 42% రిజర్వేషన్ తెచ్చేంత వరకు కూడా ఢిల్లీ మెడలు వంచైనా రిజర్వేషన్ తీసుకొస్తామని congress పార్టీ శపథం చేసుకుంటూ ముందుకు వెళ్ళింది. అయితే ఎట్టకేలకు దాదాపుగా కూడా 2 సార్లు క్యాబినెట్, ఆ 2 సార్లు అసెంబ్లీ ఇవన్నీ కూడా ఆమోదాలు పొందిన తర్వాత గవర్నర్ దగ్గరికి బిల్ అయి వెళ్ళింది, అక్కడే ఆగింది. ఆ తర్వాత గవర్నర్ ఏం చేస్తారో అన్నటువంటి అయోమయ పరిస్థితిలో రీసెంట్గా గవర్నర్ బిల్లుకు ఆమోదం తెలిపిండు. దీనిపై congress నాయకులు ఏమనుకుంటామో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే. 42% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశంలో ఈరోజు congress తీసుకున్నటువంటి నిర్ణయం నేపథ్యంలో మన గవర్నర్ ఆల్రెడీ ఆమోదం తెలిపింది, congress ఏమనుకుంటారు?
ఆ రోజు ప్రభుత్వం రాకముందు కూడా మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ముందే చెప్పారు, కుల గణన చేస్తాము, బీసీ వర్గీకరణ 42% కూడా చేస్తామన్నారు. ఈరోజు చేసి చూపించారు. దానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. గవర్నర్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మా congress పార్టీ తరఫున. అలాగే మేము ఏదైతే ఆ రోజు ప్రతి విషయంలో కూడా ఈ ఇప్పుడు చెప్తున్న పార్టీలు ఏదైతే ఉన్నాయో కుల గణన చేయలేదు రాష్ట్రంలో అనేసి అన్నారు. అది చేసి చూపించారు. ఆ ఘనత రేవంత్ రెడ్డి గారి సర్కార్ది, రేవంత్ రెడ్డి గారిది అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
సో ప్రధానంగా మొత్తానికైతే అనుకున్న లక్ష్యాన్ని సాధించారు. అనుకున్న లక్ష్యం నేపథ్యంలో BC 42% రిజర్వేషన్ వచ్చింది. బట్ ఇవన్నీ చేస్తున్న congress ప్రభుత్వం రైతులు మాత్రం ఆగం చేస్తూ ఉన్నది. ఈరోజు రైతాంగాన్ని అంతా కూడా ఎండబెడతా ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా రావట్లేదు. కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వానికి సత్సంబంధాలు సరిగ్గా లేకపోవడం వల్ల రాష్ట్రానికి యూరియా వస్తలేదు. పక్కన ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి యూరియా పోతా ఉన్నది, తెలంగాణకు మాత్రం రావట్లేదు. రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యింది ఇలా అని చెప్పేసి విపక్షాలు మండిపడతా ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
మనకి కేంద్రం నుంచి రావాల్సింది కొంచెం లేట్ అయ్యింది వాస్తవమే. కాకపోతే వాతావరణము మనకి వర్షాలు గాను ఇవన్నీ ఎక్కువ రావడం వల్ల కొంచెం ఆలస్యమైన మాట వాస్తవమే. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం, వారు కూడా సహకరిస్తూ ఉన్నారు. కొంచెము లేట్ అవ్వడం మాత్రం జరిగింది, మళ్ళీ కాకుండా చూస్తూ ఉన్నారు. మా రాష్ట్రం కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. బీజేపీ కేంద్ర ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఏదైతే రైతులకు ఇబ్బంది లేకుండా మళ్ళీ వచ్చే పంటలకు కూడా లేట్ కాకుండా సహకరించాలని తెలియజేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, కామారెడ్డి, మెదక్ ఇవన్నీ కూడా మునిగిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం congress వైఫల్యం పొందింది. ఈరోజు ప్రజల్ని గాలిలో వదిలేసేసి మొత్తం నీళ్ళలో వదిలేసి ముంచి సావగొడతా ఉన్నారు. ఎందుకు ఎవరు తెమ్మన్నారు హైడ్రా తెచ్చి ఏం చేసిర్రు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు.
గత ప్రభుత్వంలో హైదరాబాద్కి 2020లో ఎంత ముంపు జరిగిందన్నది మీకు తెలిసిన విషయం. ప్రతి ఒక్క గంట వర్షాన్ని కూడా మనకి బండ్లు కొట్టుకుపోయినాయి, ఏదైతే పిల్లల ఇండ్లు కూడా మునిగిపోయి సర్టిఫికెట్లు కూడా కొట్టుకుపోయినాయి. అట్లా కాకుండా ఈరోజు హైడ్రా వచ్చిన తర్వాత 2 గంటలు 3 గంటలు రోజుల వారీగా వర్షం పడినా కానీ ఎక్కడ వాటర్ ఆగకుండా, ఎక్కడ ఇండ్లు మునగకుండా వారు చేసే ప్రయత్నం అందరూ కూడా హైడ్రా ఏం చేసింది అన్నది కింద స్థాయిలో పబ్లిక్ని అడిగితే తెలుస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి గారి మీద వాళ్ళు సీఎం అవుతాడనేసి వాళ్ళు గ్రహించలేదు. సీఎం అయ్యే వరకు వాళ్ళు ఏం చేయాలి అన్నది కూడా ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి గారి మీదనే. ఎంత మంచి పరిపాలన అంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్తే మీ అందరికీ తెలుస్తుంది. మొన్న మీడియా సోదరులు కూడా ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారు ఎక్కడైతే సమస్య ఉన్నదో అక్కడ తిరుగుతూ ఉన్నారు. మా మంత్రివర్యులు, మా సీతక్క, ప్రతి మా శ్రీధర్ బాబు గారు, ప్రతి ఒక్క మంత్రివర్యులు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ ఎక్కడ విపత్తు జరిగినా కానీ అక్కడ ప్రతి ఒక్కరు అక్కడ వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. అందరినీ కూడా అందరి ప్రభుత్వం ఏదైతే అందరినీ కూడా సమీకరించి అందరి కూడా ప్రాబ్లమ్స్ మొత్తం సాల్వ్ చేస్తూ ఉన్నారు.
సో ఎట్లా ఉండబోతుంది? 42% రిజర్వేషన్ ఆమోదం పొందింది, ఎట్లా ఉండబోతోంది? ఎలక్షన్ ఎట్లా ఉండబోతోంది? congress రిజల్ట్ ఎట్లా రాబోతుంది?
బీసీలకి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటివరకు మన దేశంలోనే చేయంది ఘనత మా రేవంత్ రెడ్డి గారిది. ఆయన ఓసీ అయినప్పటికీ కూడా బీసీలకి అలాగే ఎస్సీలకి ఎస్టీలకి ఇస్తారన్న వర్గీకరణలు అందరికీ కూడా అందజేస్తూ ఉన్నారు. రేపు రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా 80 to 90% మేము గెలుస్తాం. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో మేము జెండా ఎగరేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
రైట్. సో మొత్తానికి రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లతో ప్రతి గ్రామ గ్రామాన congress జెండా ఎగరబోతా ఉంది. ప్రజలకు సమన్వయం చేయడంతో పాటుగా ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా ప్రజలకు తోడుగా ఉండబోతుంది అంటూ కూడా తుంగతుర్తి రవి గారు మాట్లాడుతూ ఉన్నారు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.